రండి రండి, మీరే కదా బొంబాయి వాళ్ళు. ఇదే వంకాయల మాణిక్యం గారి ఇల్లు. ఆవిడ సింహాచలం పెళ్లికెళ్లారు.
अरे राम, तुम क्या बोलते हो? हमको तेलुगु नहीं मालूम।
వంకాయల మాణిక్యం గారు సింహాచలం గుడికి పెళ్లికి. My mother వంకాయల మాణిక్యం స్నేహితులు, నేస్తాలు. అర్థం కాలా? Friends friends.
दोस्त,
ఆహా, దోస్త్ నహి, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్. అవును, బొంబాయి నుంచి వస్తున్నారు కదా, పెట్టా బేడ ఎక్కడ పెట్టారు?
अरे राम, हमको तेलुगु नहीं मालूम।
బాంబే సామాన్ లారీ ఎక్కడా?
हाँ, पीछे आता है।
This hall big hall.
Kitchen किधर है?
Kitchen అక్కడ. హమ్ జాతా హై, తుమ్ ఆతా హై.
आओ बेटी।
ఆవు బేటీ, ఆతా ఆతా. రండి రండి, చూడండి.
हाँ, अच्छा बेटा, कितना सुंदर है।
అయ్యో, అటెక్కడికయ్యా, అది బాత్రూమ్ అయ్యా బాబు.
हाँ हाँ मालूम, बाथरूम जाना है।
సేఠ్ జీ జాతా హై, బేటీ ఆతా హై. आओ बेटी, गेद नहीं, आओ आओ. This bedroom high, fan high, light high, switch high, అన్ని హై హై హై.
तुम्हारा नाम क्या है?
నామ్ నామ్ Kalidas.
What's your name?
Name name
Meena. तुम क्या पढ़ते हो?
ఆ
तुम क्या पढ़ते हो?
ఆ నేను ఇంట్లోనే పడుకుంటాను.
Which class you are studying?
Class tenth class.
First
Sachindra గొర్రె. I am writing, result waiting, paper coming.
Tenth class पढ़ते हो। तुमको हिंदी मालूम नहीं, इंग्लिश मालूम नहीं, अच्छी तरह तेलुगु मालूम है?
క్యా మాలూమ్? అచ్చా అచ్చా,
You are studying tenth class. You can neither speak Hindi nor English. Why?
హమారా అర్జెంట్ వర్క్ ఇల్మే, హమ్ జాతా తుమ్ ఆతా నహీ.
बेवकूफ, बेवकूफ।
ఆ బేవకూఫ్ అంటే ఏంటి? ఏమోలే. హమ్ బేవకూఫ్, thank you. హమ్ బేవకూఫ్, అచ్చా బేవకూఫ్, అచ్చా బేవకూఫ్, జాన్తా హూం. బేవకూఫ్ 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 బేవకూఫ్. కాన్ బాయ్ కాన్ బాయ్, మాట మాట.
ఏం కావాలి?
మీరు బొంబాయేనా?
కాదు, రాజస్థాన్. ఎందుకు?
ఏమీ లేదు, మీకు హిందీ తెలిసినా?
తెలుసు, మాలూమ్ హై.
బేవకూఫ్.
బేవకూఫ్ కౌన్? నేనా? బుద్ధులేని సన్యాసం తిడుతున్నావు బే, సైతాన్ కా బచ్చే.
బేవకూఫ్ అంటే బుద్ధి లేని సన్యాస. ఈ నిజంగా బుద్ధి లేని సన్యాసే, నన్ను పట్టుకోలేకపోయాడు. బేవకూఫ్ అంటే బుద్ధి లేని సన్యాస. నన్ను ఆడపిల్ల బుద్ధి లేని సన్యాసిని పిలిచిందా?